హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri.
ఈ దీపావళి మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటూ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
శ్రీ ఛానల్ తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే మా ఇంటి దీపావళి ఎలా చేసుకున్నామో ఈ రోజు వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. అలాగే ఈ సంవత్సరం మీ అందరూ కూడా చాలా బాగా దీపావళి సెలబ్రేట్ చేశారని నేనైతే అనుకుంటున్నాను అనమాట. దీపావళి అనగానే ఈ సంవత్సరం మధ్యాహ్నం నుంచి వచ్చిందనుకోండి, మధ్యాహ్నం నుంచి వచ్చినా ఎప్పుడైనా సరే మనం నిత్యం పూజ అయితే తప్పకుండా పొద్దున్నే చేసుకుంటాం. నేనైతే దీపావళి రోజు కొంచెంగా పులిహోర అలాగే పాయసం అయితే చేశాను. ఎందుకంటే మనం వండినా కూడా ఇంట్లో వాళ్ళందరూ తింటేనే కదండి, ఎవరు కూడా పులిహోర ఇవన్నీ తిన్నంటున్నారనమాట. అందుకని నేనైతే కొద్దిగా నిమ్మకాయ వేసి నిమ్మకాయ పులిహోర కొంచెం పాయసం చేశాను. మనకి సన్నజాజి పువ్వులు అయితే కొంచెం తక్కువగా పూస్తున్నాయి అనమాట. ముందు రోజు నేను ఏం చేశానంటే తక్కువగా ఉన్నాయి కాబట్టి మన చెట్టుకు ఉన్న గుత్తు పువ్వులు అన్నీ కూడా కోసేసి గుత్తు పూలు సన్నజాజులతో పెద్దగా మాలలు అయితే కట్టి పెద్ద ఫోటోకి మాల, అలాగే మన దుర్గమ్మ వారికి ఒక మాల అయితే కట్టానమాట. దేవుడి మందిరాన్ని అయితే ఇలా చక్కగా పువ్వులతో అందంగా అయితే డెకరేట్ చేసుకున్నాను. ఇంకా దీపావళి అంటే నెక్స్ట్ థింగ్ వచ్చి టపాసులు. పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి క్రాకర్స్ ఎక్కువ కాల్చొద్దని అందరూ చెప్తున్నారు. మేమైతే తక్కువగానే తీసుకొచ్చామండి. ముందు రోజే వెళ్దాం అనుకున్నాడు శ్రీకర్ అయితే గ్రౌండ్లోకి. కాకపోతే గ్రౌండ్ అంతా వర్షం వాటర్తో మట్టి మట్టిగా ఉందని వెళ్ళలేదు. తర్వాత రోజు మార్నింగ్ వాళ్ళ డాడీతో పది పదకొండింటికల్లా వెళ్ళి క్రాకర్స్ అయితే తెచ్చేసుకున్నాడు. ఏమేమి తీసుకొచ్చావు శ్రీకర్ అంటే ఒక ఒక్క వరుస వరుసగా నాకు చూపిస్తున్నాడు అనమాట. అదేదో గంగా జమున అంట, మినీ షార్ట్స్ అన్నాక ఏంట్రా అవి అగ్గిపుల్లలా అన్న, కాదు కాకర పువ్వుతులమ్మ అగ్గిపుల్లలు అంటావు నువ్వు అన్నాడు. షార్ట్స్ అవి అంటావేంటి, జుయ్ జుయ్ అని వెళ్ళిపోతాయా అని నేనైతే అడిగాను అనమాట. తర్వాత చూడండి స్వీట్ బాక్స్లా కనిపిస్తుంది కదా ఇది. ఓపెన్ చేయగానే ఇంతకీ ఇవేంటో తెలుసా, చిచ్చుబుడ్లు అనమాట. భలే గోల్డ్ కలర్ ప్యాకింగ్లో స్వీట్స్లో అయితే కనబడుతున్నాయి. తర్వాత తాళ్ళు కూడా కొనుక్కొచ్చాడంట. నేను చెప్పాను తాళ్ళు కాకరపొత్తులు భూచక్రాలు చిచ్చుబుడ్లకు తప్పకుండా కొనుక్కురాని. అమ్మ నీకా మాకా అని అడిగాడు. నేనే కాలుస్తాను అవన్నీ చెప్పాను అనమాట. నేను దీపావళి అప్పుడైతే ఎక్కువగా నాకు ఇష్టమైనది అయితే దీపాలు పెట్టడం అండి. చిన్నప్పటి నుంచి కూడా నాకు దీపావళి అనగానే దీపాలు పెట్టడం, ఆ దీపాలు ఎన్ని పెడతాం, మొత్తం ఇల్లంతా దీపాలతో అలంకరించడం, క్రాకర్స్ కాల్చడమే. అమ్మ అయితే పూజ చేసేది మామూలుగానే పూజ చేసి మా తాతయ్య వాళ్ళకి నైవేద్యం పెట్టినట్టు మూల అన్నం అది పెట్టి చేసేదనమాట. అలా ఎవరి ప్రకారం వాళ్ళ ట్రెడిషన్ ఫాలో అవుతారు. కొంతమంది అయితే లక్ష్మీదేవికి ఖచ్చితంగా అయితే పూజ చేస్తూ ఉంటారండి. ఎవరి ఆచార వ్యవహారాలు బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. కొంతమంది నైవేద్యం పెడతారు, కొంతమంది లక్ష్మీ అమ్మవారిని మొత్తం ఇంట్లో ఉన్న బంగారం డబ్బులు అన్నీ వేసి అయితే పూజ చేస్తారనమాట. మార్వాడీస్ అయితే బాగా చేస్తారండి. వాళ్ళు number of types of sweets చేసి డబ్బు బంగారంతో అమ్మవారిని పూజ చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే చిన్న చిన్న కుండలతో శనగపప్పు బెల్లం పెడతారు, వాటుకులు బెల్లం నైవేద్యం పెడతారు. ఇలా ఎవరి ట్రెడిషన్ ప్రకారం వాళ్ళు చేస్తూ ఉంటారు. నేనైతే ఎప్పుడూలాగే సాయంత్రం దీపారాధన చేసేసుకుని ఎప్పుడు కూడా నాకు దీపాలు పెట్టడం, పువ్వులతో అందంగా డెకరేట్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. దానికోసం అయితే ఇంచుమించుగా త్రీ ఆ టైం కల్లా మొత్తం దీపాలన్నింటినీ కూడా రెడీ చేస్తున్నాను అనమాట. నేను ఇంట్లో మన దేవుడి మందిరానికి కింద అలాగే తులసి కోట దగ్గర దీపాలతో డెకరేట్ చేస్తాను అనమాట. పువ్వులు అన్నీ వేసి అయితే నేను డెకరేషన్ చేసేటప్పుడైతే ఇలా చేయాలి అలా చేయాలని ఏమీ అనుకోనండి. అలా ఆన్ the way అలా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట, one by one one by one. ఈసారి అయితే ఒక పూల సజ్జలో అయితే లక్ష్మీ అమ్మవారిని పెట్టాను. లక్ష్మీ అమ్మవారిని పెట్టి అమ్మవారి చుట్టూ పూరేకులు వేశానమాట. బంతి పూరేకులు అలాగే గులాబీ రేకులతో అయితే మొత్తం ఇలాగా డెకరేషన్ అయితే లోపల చేశాను. ఎల్లో కలర్ కనిపించిన తర్వాత అక్కడక్కడ గులాబీ రేకులు వేస్తే బాగుండు అనిపించింది. అందుకని చెప్పి మళ్ళీ పైన గులాబీ రేకులు వేసుకొచ్చానండి. ఈ రెండు కలర్స్ కనిపిస్తున్నాయి, ఇంకా ఇంకో కలర్ యాడ్ అయితే బాగుంటుందని చెప్పి ఎరుపు బంతి పూలు ఉంటాయి కదండి, వాటిని అయితే కట్ చేసి మళ్ళీ ఈ స్టార్లా ఉన్నదానికైతే అవుట్లైన్లా వేసుకోవచ్చు అనమాట. ఒకసారి ఏదైనా ఒక డిజైన్ వేసిన తర్వాత అది వరకు నచ్చలేదనుకోండి, దానికి ఇంకా ఏం మార్పులు చేయాలి అలా అన్నీ చేసేస్తూ ఉంటాను. అలాగా త్రీ కలర్స్తో అయితే లోపల డెకరేషన్ అయిపోయింది. తర్వాత తులసి కోట దగ్గర అయితే పద్మ ముగ్గు వేసి కొంచెం అక్షంతలు పసుపు కుంకుమ అన్నీ వేసి తమలపాకులు అయితే పెట్టుకుంటూ వచ్చేసానండి. ఇక్కడ దీపాలు పెట్టడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఒక్కొక్క చోట ఒక్కొక్కలా పెడతానమాట. దీపావళికి కానీ కార్తీక మాసానికి కానీ మనం దీపాలు పెడుతూ ఉంటాం కదండి. అలా దీపాలు పెట్టేటప్పుడు ఏంటంటే ఎక్కువగా నువ్వుల నూనె వాడితే చాలా మంచిదన్నమాట. మనం ముఖ్యంగా దీపాలు పెట్టేది ఎందుకంటే వాతావరణం అంతా కూడా చలిగా ఉంటుంది. ఆ చలిగా ఉన్నప్పుడు వాతావరణంలో వేడి పెంచాలి. వేడి పెంచడం కోసం దీపం పెడితే మంచిది. అలాగే ఆ దీపం పెట్టేటప్పుడు ఆ దీపం నుంచి వచ్చే పొగ కూడా మనకి ఆరోగ్యాన్ని కలగజేసేది చాలా బాగుంటుందని చెప్పి నువ్వుల నూనెతో దీపం అయితే పెట్టమని చెప్పి మన పెద్దవాళ్ళు అయితే మనకు చెప్పారండి. ఒత్తి వేయడం గురించి కూడా అడుగుతూ ఉంటారు. పెద్ద ప్రమిది కాబట్టి నేను మూడు ఒత్తులు కలిపి ఇలా ఒత్తి అయితే వేశాను. చిన్న చిన్న వాటిల్లో అయితే రెండు రెండు కలిపి అయితే వేశానండి. అంటే మూడు వేసేసరికి మొత్తం ఎక్కువగా ఒత్తి పెద్దదైపోయి మొత్తం పొగ ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇలా డబుల్ చేసి అయితే చిన్న ప్రమిదలకు వేశాను. మామూలుగా దీపం పెట్టేటప్పుడు మూడు ఒత్తులు వేసి ఒకటిగా పెయిన్ అయితే వేస్తారనమాట. చిన్నప్పుడు హిందీ లెసన్స్లో తెలుగులో కూడా దీపావళి గురించి ఉండేది. దీపావళి అనగానే దీపంకా ఆవలి అని చెప్పి దీపాల వరుసని దీపావళి అంటారని చెప్పి మనకైతే ఫస్ట్ నుంచి అయితే చిన్నప్పటి నుంచి చదువుకున్నదైతే అదే. ఇంకొకటి ఏంటంటే దీపావళి రోజు మనం పెట్టే దీపాలు, అప్పుడు కాల్చే క్రాకర్స్ వల్ల అయితే మనకి దోమలు క్రిమి కీటకాలు అన్నీ కూడా నశించేసి అప్పుడు వాతావరణం నుంచి దోమల నుంచి మనకైతే మంచిగా ఆరోగ్యాన్ని కలగజేసే విధంగా అయితే దీపావళి ఉంటుందని చెప్పి మన పెద్దవాళ్ళు మనకి పుస్తకాల రూపంలో చిన్నప్పటి నుంచి అయితే తెలియజేశారండి. మొత్తం దీపాలు అన్నీ సర్దేయడం అయిపోయిన తర్వాత నేనైతే దీపారాధన చేస్తున్నానండి. దేవుడి మూల కూడా మొత్తం అయితే సర్దాను. పొద్దున పూలమాల సాగిందనమాట. అందుకని చెప్పి ఫోటోకి ఆ పూలమాల మధ్యలో పెట్టి డబుల్ వచ్చేలాగైతే మొత్తం దేవుడి మూల సర్దేసి అక్కడ దీపారాధన అయిన తర్వాత కింద మనం మొత్తం డెకరేట్ చేసి పెట్టాం కదండి, ఆ దీపాలన్నింటినీ కూడా వెలిగించాను అనమాట. ఇలా దీపాలు వెలిగించేటప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. ఒక్క జ్యోతి పెడితేనే మనకి ఇంట్లో ఉన్న అంధకారాలన్నీ తొలగిపోయి జ్ఞాన జ్యోతి వెలుగుతుందని చెప్పి మన పెద్దలు మనకు చెప్తూ ఉంటారు. ఎన్ని జ్యోతులు వెలిగిస్తే మనకి అసలు వచ్చే పాజిటివ్ వైబ్స్ కానీ, అలాగే మన ఆరోగ్యానికి మంచి చేసే ఆ దీపాల నుంచి వచ్చే పొగ కానీ మనకి చాలా చాలా మంచిదనమాట. దీపావళి రోజు ఎన్ని ఎక్కువ దీపాలు పెడితే అంత మంచిదని చెప్పి నేనైతే అందంగాను అలాగే ఆరోగ్యకరంగా ఉండేలాగా ఈ దీపాలన్నింటినీ పెట్టానమాట. ఇంట్లో పెట్టిన దీపాలన్నీ వెలిగించేసానండి. మధ్యలో లక్ష్మీదేవి ఆ దీపాల వెలుగులో కలకలా వెలిగిపోతున్నట్టు, చిరునవ్వు చిందిస్తున్నట్టు చాలా అందంగా అయితే కనిపించారండి. చూసారా అసలు ఆ గులాబీ రేకులు, బంతిపూ రేకులు ఆ వెలుగులో అసలు చాలా చాలా అందంగా అయితే అనిపించారనమాట. తర్వాత తులసి కోట దగ్గర కూడా దీపాలు పెట్టేశాను. ఇక్కడ అమ్మాయి బొమ్మలు కనిపిస్తున్నాయి కదండి, అవి అయితే నేను తీసుకొని ఇంచుమించుగా ఏడెనిమిది ఏళ్ళు అవుతుందండి. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం దీపావళికి అలాగే కార్తీక మాసం అంతా కూడా వాటితోనే దీపాలు పెడతానమాట. నాకైతే అప్పటి నుంచి కూడా అమ్మాయి ప్రమిదలు అయితే అలాగే ఉన్నాయన్నమాట. నాకైతే చాలా ఇష్టము వాటితో దీపం పెట్టడం. అంటే welcome చెప్పినట్టు స్వాగతం పలికే దీపాల్లా చాలా అందంగా అయితే కనిపిస్తాయి అన్నమాట. ఇంక ఇక్కడ చూసారా గులాబీ రేకులు ఎంత అందంగా కనిపిస్తున్నాయో ఆ దీపాల వెలుగులో. నాకైతే ఇలాగ చేయడం చాలా ఇష్టం అండి. మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు చాలా మంది వెనకాల చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇలా దీపాలు పెట్టినప్పుడు చాలామంది అంటారు, వీళ్ళు నిజంగా భక్తుండి ఏం చెయ్యట్లేదు, ఏదో షో అప్గా చూపించుకోవడం కోసం వాళ్ళు చూడాలి వీళ్ళు చూడాలని చెప్పి చేసుకుంటున్నారు, లేదంటే ఫొటోస్ కోసం వీడియోస్ కోసం స్టేటస్లు పెట్టుకోవడం, ఇలా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఎవరు ఎలా మాట్లాడినప్పటికీ కూడా మనం ఎలా పూజ చేయాలనుకున్నాం, ఎలా ఏ పండుగ చేయాలనుకున్నాం అలా చేసుకోవడం అయితే చాలా ముఖ్యం. వేరే వాళ్ళ కోసం ఆలోచించడం కంటే మన గురించి మనం ఆలోచించుకోవడం చాలా ముఖ్యం అండి. ఇలాగే నాకు ఒక అనుభవం అయితే ఉందన్నమాట. నాకేంటంటే ప్రతి పూజ కానీ ఏదన్నా మెమరబుల్గా ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం చాలా ఇష్టం. వాటిని సోషల్ మీడియాలో షేర్ చేయాలనేది కూడా నాకు చాలా ఇష్టం అనమాట. ఒక్కొక్కరిది ఒక్కొక్క అభిప్రాయం. ఇలా నేను చేయడం వల్ల ఏంటంటే చాలామంది ఏదో వీడియోస్ కోసమే చేస్తున్నారని చెప్పి అయితే అనుకుంటూ ఉంటారు. కాకపోతే కొంతమంది అవి చూసినప్పుడు ఏంటంటే మనం కూడా ఇలా చేయొచ్చు, మనం కూడా ఇలా పెట్టచ్చని వాళ్ళు కూడా వాళ్ళు చేసే దాంట్లో వాళ్ళు పెట్టే దాంట్లో ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చి ఆ దీపాల్ని ఇన్నోవేటివ్గా పెట్టుకుంటారు. అంటే మనల్ని చూసి ఇంకొంతమంది నేర్చుకోవడం కూడా మనకి చాలా సంతోషం అనిపిస్తుంది. అలాంటి వాళ్ళ కోసం అయితే వీడియోస్, ఫొటోస్ తీసి స్టేటస్ పెట్టడంలో తప్పే లేదనిపిస్తుంది. ఈ దీపాలన్నీ పెట్టిన తర్వాత ఇంకా పెద్దలకు దారి చూపించే గోగుకర్రలను అయితే అంటే దివిటీలను కొట్టడం అయితే మా వాళ్ళు స్టార్ట్ చేసేసారు.
ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి ఇద్దరిద్దరు చొప్పున గోగుకర్రలు, వాటికి రెండు రెండు ఒత్తులు వేసి అయితే ఇలా అంటించి దివి దివ్వి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అని చెప్పు దివిటీలు కొడుతూ ఉంటారు అనమాట. ఈ దివిటీలే మన పెద్దలకి, అంటే స్వర్గస్థులైన మన పెద్దలకి చీకట్లో దారులు చూపిస్తూ ఉంటాయని మన పెద్దవాళ్ళైతే చిన్నప్పటి నుంచి చెప్తూ ఉన్నారనమాట. అది
నా చిన్నప్పటి నుంచి కూడా ఇలా దివిటీలు కొట్టేసిన తర్వాత క్రాకర్స్ కాల్చడం అయితే మొదలు పెట్టేస్తూ ఉంటారనమాట.
ఇంకా లోపల తులసి కోట దగ్గర దీపాలు పెట్టడం అయిపోయిందండి. తర్వాత మన ఇంటికి గోడ పైన ఇల్లంతా దీపాలతో అలంకరించాలి కదా, మొత్తం గోడంతా కూడా నేనైతే ఇలా దీపాలు పెట్టుకొచ్చేసాను అనమాట. మా అత్తయ్య గారు వాళ్ళైతే ఆవు పేడ వేసి ఆవు పేడ మీద ప్రమిది పెడుతూ ఉంటారండి. మేమైతే ఎప్పుడూ కూడా చిన్నప్పటి నుంచి ఇసుక వేసి పెట్టేవాళ్ళమాట. అలాగే ఈ సంవత్సరం కూడా ఇసుక వేసి దీపాలన్నీ పెట్టాను. గోడ మీద దీపాలతో ఇల్లంతా కూడా చాలా అందంగా ఉంది కదండి. నేనైతే ముందే ముగ్గులు వేశానమాట. ఈ లోపల మా వాళ్ళందరూ కూడా ఆ ముగ్గులను అప్పుడే తొక్కేశారు. దీపావళి రోజు వాకిట్లో ముందుగా ముగ్గు వేసుకోవాలని వేసుకోవడమే తప్ప అసలు క్రాకర్స్తో అవన్నీ కూడా పోతూ ఉంటాయి పిల్లలు కాల్చినప్పుడు. ఈ సంవత్సరం మా వీధిలో అయితే కొత్త వాళ్ళు వచ్చారండి. కొత్త వాళ్ళు అయితే షార్ట్స్తో ఫైర్ చాలా గట్టిగానే చేయించారు.
ఇదే కదా లోపల పెట్టాల్సింది.
నేనైతే మా వారితో చెప్పాను, క్రాకర్స్తో పాటు ఖచ్చితంగా ఈ ఆకాశ దీపాలు తీసుకురండి, ఏం కాల్చినా కాల్చకపోయినా ఇవి కాల్చి పైకి వదిలితే అలా వెళ్తూ చాలా అందంగా అయితే కనిపిస్తాయని చెప్పి అడిగితే ఆకాశ దీపాలు అయితే తీసుకొచ్చారండి. ఆకాశ దీపాలకి లోపల చిన్న కర్పూరం లాంటిది ఇస్తారనమాట. ఇందాక మీకు చూపించాను కండి, ఒక తీగలా ఉంటుందన్నమాట. దాన్ని గుచ్చి ఇటు అటు మనం స్టిక్ చేసిన తర్వాత దాన్ని అయితే వెలిగించాలన్నమాట. వెలిగిన తర్వాత మొత్తం చుట్టూ ఆ ఎయిర్ అంతా బ్లో అయ్యే వరకు అలా చేత్తో అయితే పట్టుకోవాలన్నమాట. బాగా బ్లో అయిపోయిన తర్వాత అదైతే మనం అలా వదలగానే అలా పైకంటూ భలే వెళ్ళిపోతుందండి. ఆ వదిలేటప్పుడు మాత్రం ఇంకా పైకి వెళ్తుందో లేదో చూసుకొని అయితే వదలాలన్నమాట. కొంచెం వదిలేసామనుకోండి కిందకి పడిపోద్ది. విహా వదలగానే ఆయన అయితే మళ్ళీ పట్టుకుని పైకంటూ వదిలారు. అసలు చాలా అంటే చాలా పైకంటూ వెళ్ళిందనమాట. ఈ ఆకాశ దీపాలు వదిలేటప్పుడు అండి పిల్లలే కాదు పెద్దవాళ్ళకి కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. దీపావళి అప్పుడు పొల్యూషన్ ఇచ్చే ఎక్కువ క్రాకర్స్ని కాల్చడం కంటే ఇలాగా ఆకాశ దీపాలు లాంటివి చిన్న చిన్న క్రాకర్స్ కాల్స్తే మనకు కూడా ఆనందం అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు శ్రీకర్ అయితే ఇంకో ఆకాశ దీపాన్ని అయితే వెలిగించామండి. శ్రీకర్ తను కూడా వదులుతానన్నాడు అనమాట. మొత్తం నేను మా వారు ఒకటి, శ్రీకరు విహ ఒకటి, ఇలా మూడైతే ఆకాశ దీపాలని గాల్లోకి వదిలాము. చాలా చాలా అయితే బాగా అనిపిస్తుంది అనమాట. ఇలాగా దీపావళి అయితే చాలా బాగా అయితే జరిగిందనిపించింది. దీపావళి అనగానే చిన్నప్పటి నుంచి అండి ఎప్పుడెప్పుడు వస్తుందని చెప్పి ఎప్పుడో దీపావళి పండుగ ఎప్పుడని వన్ మంత్ బిఫోర్ నుంచి కూడా చూసేసుకునేవాళ్ళం అనమాట. నాకు తెలిసి మా చిన్నన్నయ్య అయితే శిశింద్రి గుల్లలు ఉంటాయి కదండి, అవన్నీ చేసేవాడు, మతాబాలు చేసేవాడు. అవన్నీ కూడా మందు తీసుకొచ్చి తన చేతులతో తనే చేసేవాడు అనమాట.
ఇప్పుడు సిసింద్రీలు చూద్దామన్నా దొరకట్లేదండి. కానీ ఆ సిసింద్రీలు వేసినప్పుడు మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట ఫీలింగ్. ఇలా వెలిగించగానే అలా అలా అటు ఇటు తిరిగి అయితే చాలా బాగా వెళ్ళిపోతాయి అనమాట. ఆ సిసింద్రీలనే పచ్చిమిరపకాయలు అని కూడా అనేవారు అనమాట. అసలు ఆ చిన్నప్పటి మనం ఎంజాయ్ చేసిన రోజులు మన పిల్లలకైతే లేవు. ఇప్పుడైతే ఆ టైంకి వెళ్ళడం, క్రాకర్స్ కొని తెచ్చేసుకోవడమే. కాకపోతే మనం ఆ రోజుల్లో ఆ మతాబాల్లోకి సంబంధించి ఆ మందని, సిసింద్రీల మందని వెళ్ళి షాప్స్ దగ్గర అడిగి తెచ్చుకుని అవన్నీ చేయడం అసలు మర్చిపోలేని మధురానుభూతులండి. ఆ పేపర్స్ కలెక్ట్ చేసి మతాబా గుల్లలు చేయడం, సిసింద్రి గుల్లలు చేయడానికైతే ఒక స్టిక్ని తీసుకుని దాన్ని షార్ప్గా చెక్కి దాంతో అయితే చేసేవాళ్ళు అనమాట. నాక నాకంటే కూడా మా చిన్నన్నయ్య అండి సిసింద్రి గుల్లలు, మతాబాలు చాలా బాగా చేసేవాడు. వాటిలో ఫస్ట్ ఇసుకేసి తర్వాత ఈ మందేసి వాటిని చుట్టడం అది కూడా మర్చిపోలేనిది. నేనైతే సరదాగా చిచ్చుబుడ్లు, భూచక్రాలు వేసానండి. చిచ్చుబుడ్డు కాల్చేసిన తర్వాత భూచక్రాన్ని అయితే కాల్చానమాట. భూచక్రాన్ని కాల్చగానే అది రౌండ్ తిరిగింది అనుకున్నాను, కాకపోతే తిరగకుండానే ఆగిపోయిందనమాట. తర్వాత శ్రీకర్ అయితే ఇంకో భూచక్రాన్ని వేశాడు. భూచక్రం కూడా బాగా తిరిగింది. ఇలాగా మా ఇంటి దీపావళి అయితే చాలా సరదాగా, ఆనందంగా, చాలా రకాల దీపాలతో, పూలతో, అలంకరణతో వెలుగుతూ వెలిగిస్తూ ఉన్నట్టు చాలా అందంగా అయితే ఉంది. ఈ దీపావళి రోజు చిన్ననాటి జ్ఞాపకాలను ఒకసారి గుర్తు చేసుకోవడం కూడా చాలా బాగా అనిపించింది. దీపావళితో మీకు కూడా చిన్ననాటి మధురానుభూతులు ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మా ఇంటి దీపావళి ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. Thank you for watching.
అది నేను చెప్పిన మాట వింటది అది.
దా,
చెప్పులు వేసుకోవాలంటారు పెద్దలు.
దాన్ని కూడా వెలిగించు.
చుంచుపుడ్డు.